నీలక్క వీడు సీటా ఆటో మీకు తెలియదు అసలు వీడి గురించి.
నీకు అర్థమైతే Babbu వద్దు మజాక్. అరే ఇవే చేయొద్దురా బే. అరే అరే ఫోన్ రా ఫోన్ రా
ఏంటి మమ్మీ ఎవడీడు?
దానికోసం జీడి కూడా పూసుకోలేవా?
అరే పుయ్యిరా పెయ్యి అంత ఉయ్యి, పెయ్యి అంత పుయ్యిరా పెయ్యి అంత ఉయ్యి.
నేను కాదు
పని పాట లేదా ప్రతిసారి వీడియోలో?
లేదు మాకు పని పాట. నువ్వు ఎవరు రా బాయ్ చెప్పనీకి మాకు
ఏమ్రా వచ్చినట్టు ఒరుతున్నా ఏమ్రా ఒరుతున్నా ఏమ్రా?
అరే ఏమైంది బ్రో?
ఏం చేస్తారా ఏమ్రా?
Welcome back to Kirrak Kattappa. So మళ్ళీ మళ్ళీ చెప్తాడు వీడి గురించి తెలుసు కదా.
Welcome back to Kirrak Kattappa.
సో వీడు వచ్చేసి ఏంటంటే హర్ష వాళ్ళ ఇంటికాడ
అరే ఏంట్రా ఇది?
హర్ష వాళ్ళ ఇంటికాడ మంచిగా ఉంటాయి మామిడి పండ్లు అయితే. సో అక్క అడిగింది, అన్న అడిగింది కదా, సో పొయ్యి అయితే తీసుకొచ్చేస్తాం. ఏం చూసుకుంటున్నావురా నువ్వు?
కర్రగైనా బాయ్.
బాయ్ కర్రీగా ఉంటావు, తెల్లగా ఉంటావు, నీకేంది బాయ్, నువ్వేం కాదు, మంచి మంచి.
అయినా ఉండను అయినా.
సో ఆడైతే పనులు అయితే ఉంటాయి. సో హర్షకి చెప్పకుండా హర్షని సతాయించాను రా బాయ్,
సో కాదు ఇప్పుడు అర్చన వాళ్ళ ఇంటి అర్చన వాళ్ళ ఇంటికాడికి పోయి మంచి పండు చెప్పేది అనుకున్నాం, దొంగలకలు మాను.
చెప్పకుండా చెప్పుకుందామా? హర్ష చెప్పకుండా. అరే చీ అట్లా అంటలేను రా, మనదే కదరా చెట్టు.
ఆ పండు జర మంచి ఎల్లో ఎల్లో అయినాయి అనమాట. ఎల్లో నుంచి
మనదైనా కూడా వాళ్ళకి చెప్పి చేయాలి ఏ పనైనా, అంతే కదా?
సరే సరే.
ఆర్ ఆర్
అంతే కదా?
అంతేగా అంతేగా.
మరి
మస్తు స్వీట్ ఉంటాయి ఆ పళ్ళు అయితే ఎంపుకొస్తాం అంతేనా?
అవునా లెక్క
నీలక్క వీడు సీటా ఆటో మీకు తెలియదు అసలు వీడి గురించి. ఏమన్నా అంటే
వచ్చేసిన మన అర్చన వాళ్ళ ఇంటి కాడికి మాట్లాడు బాయ్.
అరే భయ్ మేమైతే పళ్ళు తెంపుకోనికి వచ్చినాం భయ్.
పండ్లే ఉన్నాయి ఆడ, ఇంకేం లేవు తెంపనీకి.
తోతపర్లు తోతపర్లు ఎందుకు ఉండవు?
కొత్త పండ్లు లేవు రామావి, అన్ని స్వీట్ రామావి. తోతాపరి ఇంచెట్టు తోతాపరి ఆడెక్కితే కొడతారు.
తోతపర్లు ఎందుకు ఉండవు?
ఇగో ఈ ఇల్లు అంటే ఈడ కలిసి ఉంటాం కాక కొంచెం పడదు మనకి.
సరే అంత అరే అవి వేరే,
దానికి దీనికి డిఫరెన్స్ ఏంది?
అరే ఇది వేరే చెట్టు, అది వేరే చెట్టు రా.
అరే ఏదైతే ఏముందిరా మనకు.
నువ్వు నేను మనిషే కానీ ఇద్దరం వేరేలాలేమో. అట్లా ఎట్లిచ్చినా ఎట్లిచ్చినా
సో అదంతా కాదు కానీ మనమైతే
అలగాలి నలగాలి ఓరి మొగిలై నా పానమంతా గాలి గాలి నా.
నీ చేయి సెట్ చేస్తా.
మనకు మెట్లు లేవు, మెట్లు లేవు.
అరే చెయ్యి నొప్పి ఉందని తెలుసు కూడా.
అన్ని నొప్పి ఎందుకు వచ్చింది అది కూడా చెప్పి సావు.
నీకు నొప్పి ఎందుకు వచ్చి
నొప్పి ఎందుకు వచ్చింది?
ఒకడు కర్రోడు, ఒకడు మా
ఇగో నీ నొప్పి సెట్ చేసా సాలనా.
ఇగో ఆ రోజు రాత్రి ఏమైంది, ఆ ఖాళీ రాడు ఉండే, ఖాళీ రాడుతోని
మా టీంలో ఒకడు కర్రోడు ఉంటాడు ఆడు. అరే ఆగురా, అరే కెమెరా పట్టుకో, అఫ్రోజ్ కెమెరా పట్టుకో.
ఏ ఖాళీ ఖాళీ రాడా
ఖాళీ రాడు ఖాళీ రాడుతోని ఎన్ని కొడతారు అని అన్నారా. నువ్వేమనాలా, సరే నేను కొడతా, వీలైనంత కొడతా అని.
వీలైనంత కొడతా.
మనోడు ఏం చేసిండంటే నూట యాభై కొట్టమని నూట యాభై కొట్టిండు. నూట యాభై కొట్టినాక ఏం చేయాలా, ఆపేసా.
ఆపేయాల.
మనోడు ఎట్లా తెలుసా, వన్ ఫిఫ్టీ తర్వాత మనం ఇంకేమన్నా కొడితే ఎనర్జీగా ఫీల్ అవుతుంది చూడు. అట్లా ఇంకో one fifty one, one fifty two, one fifty three, one fifty one, one fifty two, one fifty.
ఇగో భయ్ నా తప్పు లేదు భయ్, ఇగో భయ్ నా తప్పు లేదు భయ్. ఒకటి చెప్పాలా?
ఎందుకు ఇస్తావు మళ్ళీ రేపు ఇట్లా కూర్చో కూర్చో.
అది
అది
ఇగో నాదేం తప్పలేదు భయ్.
ఇగో రెండు రోజుల నుంచి ఇట్లనే పెట్టుకుంటు చెయ్యి.
ఇగో నేను కొడతావో కొట్టవో కొడతావో కొట్టవో అంటే నేను కొట్టినా, నాకు ఇట్లా
ఇగో కాదు
కొట్టినా
అయితే అని తెలియదు, వీళ్ళకి తెలుసుగా, చెప్పాలిగా, చెప్పలేరు.
చలో ఇట్లనే పెట్టుకుంటు చేయాలి రెండు రోజుల నుంచి
మొత్తం ఆగమాగం చేసిర్రు మొత్తం రెండు రోజుల నుంచి
సరే ఇప్పుడు ఏంది మామిడికాయలు కావాలా అంతే.
అంతే.
నువ్వు ఇంకోటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా జర, ఈ ఇల్లు ఈ ఇల్లు మనకు కొంచెం రెస్ట్రిక్టెడ్, ఎందుకంటే కొంచెం మనకి మాట మాట అంత పడదు, అంత రిలేషన్ లేదు, అనవసరంగా ఇంకో పెద్ద చేయొద్దు.
చిన్నగా అప్పుడప్పుడు.
మన చెట్టు మనకి ఇష్టం, నేను వస్తా పైకి, మన చెట్టు మన ఇష్టం.
నువ్వే తెంపిస్తా
మెట్లు లేవు ఎక్కాల, మరి పట్టుకొని ఎక్కాల,
పట్టుకొని సీదా లాడర్ గుంజేస్తావు నువ్వు.
లాడర్ గుంజుడు కాదు, పట్టుకొని ఎక్కాల. నడు జల్దీ నడు, మళ్ళీ చీకటి అయినాక.
దా దా దా
మళ్ళీ తెంపాలి ఇప్పుడు. వారం కాలేదు ఇంకా, అవే నొప్పులు తగ్గవాలి.
లాడర్ ఏది?
వీళ్ళు
ఏంది
వాళ్ళ మమ్మీ తిడుతూ తీసుకురా.
తీసుకురా ఇది కూడా ఏది కట్టు కట్టు ఏది కట్టు కట్టు.
వాళ్ళ మమ్మీ తిడుతూ మామిడి పళ్ళు రోజు వచ్చి చెప్పుకుంటున్నాం అని చెప్పేసి,
రోజు వచ్చి తెంపుకున్నాడు కాదు, ఇప్పుడు దాకా ఎక్కిరు మనం వేరే దోస్తులు వచ్చి ఎక్కుతాను. ఫస్ట్ ఎక్కి నేను అది చేస్తా.
రోజు ఎవరొకరు వచ్చి చెప్పుకోపోతారని
కట్ట పెడతావా ఫస్ట్?
లేదు లేదు
చెప్పేసి.
ఏ కట్ట పెట్టారు.
ఎక్కి మనం లాస్ట్కి ఎక్కినప్పుడు చేద్దాం.
ఏ లేదు
ఇంకో ఇక్కడ జాగ్రత్తగా ఉండాలా, ఇప్పుడే చెప్తున్నా.
ఏడా
ఈడ అదా అరే
ఎక్కువా?
ఆ షురు.
ఓ అరే అరే
ఏ అరే
దమాక్ లేదు ఇలా ఇంకి.
ఏ వద్దురా అరే babbu, ఇంకో
ఆగ్రా బాబు పట్టుకోవే నీ. అరే మజాకులు చేయకరా బాబు, వీడికైనా స్పీడ్
babbu వద్దు, ఇంకో మజా చేయకు ఎక్కువ.
అయ్యా మజా కుదురా. కింద పడుతుంది
గుచ్చుకోపోయిందిరా, అది గుచ్చుకోపోయిందిరా.
చేస్తే ఏమరా తెలివి లేదారా నీకు?
అరే నేను లేకపోతే కింద పడుతుంది ఇప్పుడు.
అరే బాబు నువ్వు ఎక్కురా.
సరే నన్ను ఏమన్నా నన్ను మళ్ళీ అంటావు నువ్వు నన్ను.
ఇగో నేనేమన్నా నేనేమన్నా బాయ్ ఎక్కువ.
మీ అమ్మ పైన ఉంటే ఏమన్నా?
నేనేమన్నా మీ అమ్మ మీద ఒట్టే, నేనేమన్నా
సరే నేను మీ అమ్మ పైన ఉంటే ఏమన్నా?
నువ్వెందుకేమన్నా నాయనా?
మీ అమ్మ మీద ఒట్టే
మీ అమ్మ పైన ఉంటే ఏమన్నా?
పో.
మా అమ్మ మీద ఒట్టేస్తుంది.
సరే సరే
అరే వద్దురా బాయ్ ఆగో.
సరే ఏమన్నా?
హర్ష పట్టుకో హర్ష.
ఏ వద్దురా రే, ఇంకో ఒకటి పోయి ఒకటి అవుతుంది.
ఎక్కువ ఏమన్నా ఏమన్నా ఏమన్నా
అరే నీకు అర్థమైతే babbu వద్దు మజాక్. అరే అరే ఇవే చేయొద్దురా బే. అరే ఏ వద్దురా బే, నడు.
పోనీ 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 బాబు, మజాకులు చేస్తాం ఎప్పటికీ.
ఏ మామిడికాయలు ఏం లేదు, నడు.
అరే కింద
ఏ వద్దు మామిడికాయలు.
పడితే గిడితే ఈడికే కుక్క.
అరే ఏం నిచ్చెన ఇరుగుతుంది రా, పైన పండ్లు ఉంటాయి.
లేదురా బాయ్ మీరు ఎక్కువ లాస్ట్ కోసం
అరే వద్దురా బే, మనుషులు ఇంకో బొక్కలు ఇరిగిపోతే పడతా.
ఏ కానీ అట్లా ఏ రా బాబు.
అరే సారీ రా బే, నడు.
అరే ముందే నాకు హెల్త్ బాగాలేదురా.
ఈడికే కుక్క కరిచింది, షేలు పట్టుకున్నాయి.
దా దా.
ఇంకా ఇది ఇది ఒక నొప్పి ఆరు ఒక్కటి కానీ.
అరే దా.
మనకి ఏదో ఒకటి ఒక రకం కాకపోతే ఇంకో
ఇది ఎక్కు రేపు,
ఇంకో ఒక
రకం పక్క ఉంటుంది.
ఇది ఎక్కు.
ఇంకో KATTAPPA ఫస్ట్ babbu ఎక్కించు.
అరే అవరా నువ్వు ఎక్కువ.
నన్ను ఏమన్నా మళ్ళీ అంటాడు.
నేను ఏమన్నా నేను ఏమన్నా ఇగో నేను ఈడుంటా, నేను ఈడుంటా, ఇగో ఈడుంటా.
నీ ఇష్టం, నేను పైకి ఎక్కి నేను టార్చర్ చేస్తా మరి. ఏమన్నా నన్ను ఇప్పుడు నువ్వు నన్ను
అయిపో.
ఏమన్నా ఏమన్నా
ఎవరేమనద్దు, నీ ఇష్టం మరి.
ఓదే మరి ఎక్కు ఎక్కు. అంటే అందరికొకరు నీకొకరులా?
ఏమన్నా ఏమన్నా
ఏ ఇరుగుతాయి అనిల్ ఇరుగుతాయి, అనిల్
అంటే ఇప్పుడు నేను చిన్న
పట్టుకో పట్టుకో.
అనిల్ ఇరుగుతుంది.
ఇప్పుడు పడిపో నేను డైరెక్ట్ నేను కాలడి కింద పడిపోతాను, నేను కింద పడిపోతా.
అందరికొకరు నీకొకరు.
ఏ దాదా
అమ్మా ఎంత
నేను గుంజలే.
అరే ఇరుగుతాయి ఇరుగుతాయి.
అరే అనిల్ నేను గుంజలే, వీడియోలో చూడు నేను గుంజలే.
కాదు.
అనిల్ గుంజలే.
సో గైస్ రైట్, ఎంతకైనా ఇద్దరు అన్నదమ్ములు కాబట్టి చేరు వదలలేరు అనమాట.
అనిల్ అనిల్కి నాకు కాదు, నాకు చెయ్యి. అరే నాకు చేసినావు, నాకు చెయ్యి, నాకు చెయ్యి.
అరే రేకులు ఇరుగుతాయి, రేకులు.
నేను చేయలే, నేను చేయలేనురా. అరే నేను చెయ్యలేనురా, అరే నేను చెయ్యలేనురా.
ఏ వద్దురా రే, ఒకటి ఒకటి అవుతుంది babbu.
ఆవులే.
అరే babbu వద్దు అన్న.
మరి ఎందుకు అన్నాడు నన్ను? ఎందుకు అన్నాడు?
సారీ, ఆ పైన వేసుకోండి.
సారీ చెప్పమ్మా.
సారీ.
సారీ బాబు.
టార్జాన్కే గోడలు ఎక్కువ నేర్పిస్తుంది కడమ.
అరే నేను మనిషిని కాదా రా? జీడి నాకు వస్తుంది చూడు.
ఇప్పుడు నా ఇప్పుడు నాకు కూర్చో. సరే
మరి నాకు ఊయొచ్చు, నేను మనిషిని కాదా? అవును. జీడి ఊయకరా అంటే అలుగుతుండాడు.
ఆహా
అరే నీ పళ్ళు తెంప నీకు వచ్చినా వాళ్ళగా నీకు వచ్చినా వీడికి. అరే జీడి అరే జీడి ఊయకంటే అరే పుయ్యరా పెయ్యి అంత ఊయి, పెయ్యి అంత పుయ్యరా పెయ్యి అంత ఊయి.
చిన్న పిల్లోని పట్టుకొని నువ్వు జీడి అనుకోసం జీడి కూడా పూసుకోలేవా? మరి
ఊయండి.
సరే సరే జై జై ధనా ధనా జై ధనా.
నేను కాదు.
ఎందుకన్నా పిచ్చానా?
అదే నేనేమన్నా నాయన అటు తిరిగి ఉన్నా
అరే రక్తం వస్తుందా? రక్తం కొట్టుకుంటుండు మామిడికాయ కొడితే రక్తం వస్తుందా?
జీడి అంటే ఇదిగో చూడు
జీడా?
జీడము డయ ముఖం పైన కొడతా మరి.
అరే తాకదారా, హుషారు చేస్తున్నావు. తాకదా తాకదా? మళ్ళీ అలుగుతుండు, అలగానికి వచ్చిండాడు.
ఏ చిన్న పిల్లని చేసి
అరే తాకిందిరా చిన్న పిల్లగాడు తాకింది నాకు. వాన్ వానికే సపోర్ట్ చేయి నువ్వు.
అరే ఓ చిన్న పిల్లడా నువ్వు నువ్వు
వాన్ మొత్తం అరే ఓడి
తింటానా
అరే పోన్ రా పోన్ రా,
తింటానా?
అరే ఫోన్ రా ఫోన్ రా ఏడవకు, ఏడవకు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే నీ యాక్టింగ్ చేయకరా, నీకు దండం చేస్తా. నీ కాలు మొక్కల చెప్పు, కాలు మొక్కలు చెప్పమని మరి.
ఏడవకు, ఏడవకు. వద్దురా వద్దురా.
అరే
అదర కొట్టు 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 బెదర కొట్టు పిడియానే.
దా సరే నువ్వే తెంపు. ఇంకో నీకే తెలుసు ఈడ మామిడికాయ ఎట్లా తెంపాలో. దా మామిడికాయ ఎట్లా తెంపాలో నీకే తెలుసు. దా కాయలంటే వద్దా?
అరే కాయలు ఉన్నాయి ఈడ మొత్తము. కాయలు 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 ఏడ తెంపుతాం చెప్పు.
ఏదో ఒకటి తెంపు.
అరే చెట్టుకు పండ్లు ఉన్నాయి కదా భయ్.
ఏ చెట్టు ఏ వద్దు, ఏ అవ అవ ఏ చెప్పురా బే.
మజాక్లేనా ఆయనకి చెప్పు, మామిడికాయలు తెంపుకోవద్దా చెప్పు.
పోనీలే అయిపోయింది. అరే ఫస్ట్ మామిడికాయలు మామిడికాయలు తెంపుతా.
అరే మామిడికాయలు తీసుకొని పోదాం కదా, నువ్వు అంతకే ఉన్నావు ఎందుకు?
సారీ
ఏంది ఏంది ఏడికి నీకు?
పండ్లు ఉన్నాయి భయ్.
అరే బాబు ఇగో నీకు దండం పెడతా, పక్కింట్లో వద్దు, మన చెట్టుకి నువ్వు మొత్తం చెట్టుకి తీసుకో, పక్కింటికి పోకు అన్న.
వద్దు ఆలేదు ఆలేదు ఆలేదు.
అరే పండ్లు కాయలు ఏం చేసుకుంటావు భయ్?
ఇగో కాయలు కావాలంటే పండ్లు అయిన తర్వాత వద్దు కట్టప్ప, నీకు దండం పెడతా.
ఒక్కటి ఒక్కటి పండు ఉంది భయ్, ఒక్కటే ఉంది.
అరే పిచ్చగా అరే చెప్పురా.
అరే చెప్పురా బాబు, ఒకటి అరవకు.
అరే మాకు మళ్ళీ వచ్చినాక ఇద్దరు
ఒక్క పండు తెంపుకోను.
ఏ మన ఇంటి మీద మనం ఎంత నడుచుకుంటాం, మన వాళ్ళతోనేం భయము వద్దు అన్న.
అరే ఒకటే పండు, ఒకటే పండు రా నా. ఒక్క పండు రా భయ్.
నేను ఇంకో ఒక ఒక పని చేయి, ఒక పని చేయి, నేను నేను నేనేమంటా తెలుసా, గుంజితే మన మీద పడాలి, అట్లా చేసుకో.
మీ చెట్టు ఇగో మీ గోడ మీద ఉందే తెంపుతా. ఇగో చూడు, ఆ ఇక్కడనే గుంజుతా.
నేను ఇంకో
ఇగో మనకు నాకేం తొందర ముందే చెప్తున్నా.
రే అరే అప్ప అది ఆటే పడుతుంది, ఇంకో గుంజితే ఇటు పడాలా అని చెప్తున్నా నేను.
ఇటు ఇటు కొంచెం లోపల గుంజు.
ఎవరైనా ఉన్నాడు చూడవా.
నేను తెస్తారా భయ్ పోయి మన వాళ్ళు పడే. అరే
గమ్మునుండు. ఒకవేళ బయటికి వచ్చిర్రు అనుకో గాలికి పడ్డది అనుకుంటారు.
నేను తెస్తారా ఇక్కడ పడ్డ చీకటి అయింది.
వద్దు వాళ్ళ ఇంట్లో వద్దు, వాళ్ళ ఇంట్లో వద్దు అన్న KATTAPPA.
అరే పండు ఉందిరా నాయన. అరే నేను తెస్తా ఆగు.
అరే
వద్దా నాన్న.
వద్దు రాబోయ్ చెప్పు. అరే KATTAPPA వద్దు అన్న. అరే అరే వద్దు రాబోయ్ చాలు. KATTAPPA KATTAPPA అరే అరే KATTAPPA అన్నా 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 మనోడు మనోడు భయా భయా ఒక్క నిమిషం
అన్నా ఇగో మళ్ళీ వచ్చింది.
భయా ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఏం మామిడి పండు? ఎన్నిసార్లు చెప్పాలా? ఎన్నిసార్లు చెప్పాలా మీకు?
పండు పడ్డ.
ఎన్ని ఎన్ని
అరే అరే నేను హర్ష ఫ్రెండ్ అన్న.
అయితే ఆయన ఇంట్లో పోయి దింపుకో.
అరే బాయ్ బాయ్ ఇగో అయిపోయింది.
అన్నా అన్నా అన్నా
అది తెలియకుండా వచ్చిండు, నేను చెప్పలేదు నేను చెప్పలేదు చెప్తున్నా కదా
అరే మామిడి నేను ఎప్పుడు రాలేనా, నా ఫస్ట్ టైం వచ్చిన.
అయితే ప్రతిసారి ఎన్నిసార్లు వస్తారు?
చెప్తున్నా కదా.
ఇప్పుడు నువ్వు వచ్చినా, ఇప్పుడు మళ్ళీ మీ కూడా వచ్చిండా?
అరే నీకు కరెక్ట్ అర్థమవుతుందా? భయ మనం తెలియదు.
అరే అన్న పండు పడ్డదన్న.
ఏ
ఎన్నిసార్లు
అరే అరే నేను దొంగనా అన్న అట్లా
బంద్ చేయి బంద్ చేయి.
ఆగనా దొంగలే మీరు.
ప్రతిసారి ఎన్ని ఎన్నిసార్లు ఊరుకోవాలి అన్నాడు బయట. అరే అరే హర్ష చూడు హర్ష.
బాయ్ ఇగో అయిపోయింది.
అరే నేను ఒక మామిడి పండు
ఎన్నిసార్లు
నీకు నీకు ఒకటి చెప్తున్నా,
బిడ్డ.
మీ ఇంట్లో దింపుకోవాలా అవన్నీ?
నీకు అర్థమైందా? నేను ఓనీ బాయ్ ఇంకో తెలియదు మనోనికి, మనం తెలియదు కాబట్టి.
అరే నేను ఒక్క
మీ ఇంట్లో మీ ఇంట్లో దుంకితే నువ్వు ఊరుకుంటావా?
అరే కరెక్ట్, నేను నీకు ఎప్పటి నుంచి చెప్తున్నా, నీకు చెప్తున్నానా లేదా?
మీ ఇంట్లో దుంకితే నువ్వు ఊరుకుంటావా?
నేను బాయ్ నేను చెప్తున్నా, నేను చెప్తున్నా అప్పటి నుంచి చెప్తున్నా.
అరే అన్న ఒక్క నేను దొంగతనం చేసినా అన్న.
అయితే కా ఎందుకు
ఇగో ఇగో
అన్న నేను అరే
దుంకినావు బాయ్?
బాయ్ అయిపోయింది.
మామిడి పండు పడ్డా అన్న.
ఇంకో బయటకు ఒక్క
ఫస్ట్ బయట బయట
అరే తెలియకుండా అరే వదలన్నా, అరే వదలన్నా, అరే ఒక దొంగలాగా చేస్తున్నాను నాకు అర్థం కాదు.
నిమిషం ఇంకో నేను చెప్పేది నేను చెప్పేది ఒక్క నిమిషం ఇంకో బయటికి రా, బయటికి రా, బయటికి రా. ఒక్క నిమిషం భయా ఇంకో ఒక్క నిమిషం చెప్పేది.
అరే నేను ఏం చేసినా సార్?
అరే గల్లొద్దు,
అరే గల్లొచ్చి మాట్లాడు, గల్లొచ్చి మాట్లాడు, గల్లొచ్చి మాట్లాడు, గల్లొద్ది మాట్లాడు.
గల్ల వదిలేసే, గల్ల వదిలేసే, నువ్వు గల్ల వదిలేసే అన్న, గల్ల వదిలే, గల్ల
గల్లు ఎందుకు కట్టుకున్నావు? నేను దొంగతనం
ప్రతిసారి ఇట్లా
పట్టకు, వదిలేసే.
చేసినా?
చేస్తే వాడు ఒకటి
నేను దొంగనా?
ఎన్నిసార్లు నూకాలా?
నేను నేనేమన్నా దొంగనా?
ఇంకో బ్రో ఇంకో
ఒక పండు వాట తీసుకుంటే ఏమని చెప్పు.
మీ ఇంట్లో దుంకితే నూకుంటావా? మా ఇంట్లో మా వాళ్ళు దుంకిరు, నువ్వు నూకున్నావా?
కరెక్టే భయా. నేను ఏమంటున్నా తెలుసా, నేను ఏమంటున్నా, నేను చెప్తున్నా బాయ్, కరెక్టే భయా.
కాదు భాయ్, ఎన్నిసార్లు నూకోవాలా?
ఇంకో
ఎన్నిసార్లు నూకోవాలా?
అరే నేను ఏం చేసినా హర్ష?
నీకు పది సార్లు చెప్పినా మాకు
ఏ
ఒక్క మామిడి పండు
వాళ్ళకి మాకు
నీకు చెప్తానే ఉన్నాను కదా వద్దంటే.
పట్టుకుంటే తప్ప చెప్పు.
వాళ్ళకి పడద్దు అని నీకు చెప్పినా KATTAPPA నేను.
సరే మీ మీ పొలంలో
బ్రో ఇంకో నేను చెప్పినా తెలియకుండా దిగిండు. నేను నేను మాట్లాడతా మీకు.
అరే అన్న నేను దొంగనా?
మాడు దుంకి నువ్వు నూకున్నావా?
దొంగనా
మీ
ఏమైందా ఏమైంది
బాయ్, దొంగనా చెప్పు.
ఇంట్లో దుంకుతావు నూకుతావా?
బ్రో? మనోనికి తెలియదు.
కాదు బాయ్, మనం మామిడి గిట్ట దుంకి నూకున్నావు అప్పుడు
ఏమైంది ఏమైంది ఏమైందన్నా?
అరే నేను లేను కదా బాయ్, మా తమ్ముడు
ప్రతిసారి
అన్నా అన్నా అన్న
చేసిండు కదా.
అయితే నూకున్నావా?
ఏమైందన్నా?
నేను ఇంకో మనోనికి నేను పది సార్లు చెప్పిన. నేను
అరే అన్న నేను ఎప్పుడు
అయితే
ఏమన్నా నేను ఏమన్నా KATTAPPA నీకు?
అన్న నేను ఎప్పుడు రాలే హర్ష.
అరే అది
మా
ఇప్పుడు మామిడి
సెట్ కాదని చెప్పినా కదా.
మామిడి పండ్లు నువ్వు ఎట్లా తెంపుతావు బాయ్?
అరే మామిడి పండు కింతలలో అయితే ఎవరికి తెలుసు భయ్?
అరే మాకు పడదు బాయ్.
నువ్వు ఎందుకు దుంకినావు ఇంట్లో?
ఒక పండు దొంగనా చెప్పు?
నువ్వు ఇంట్లో దుంకి ఎందుకు దుంకినావు నువ్వు ఇంట్లో?
ఏం దొంగనా? ఏం దొంగనా చెప్పు? ఇంత అరే ఒక పండు పడ్డవా తీసుకుంటే తప్ప చెప్పు.
రోడ్డు మీద రోడ్డు మీద అడగడం మంచిది కాదు, వద్దు సైడ్.
అరే పోనీ భయ.
మీరు పక్కన జరుగురు బాయ్.
అరే ఎందుకు ఎందుకు వేస్తున్నావు భయ ఆ చేయలు?
బాయ్ చెయ్యరేపు
నువ్వు ఎందుకు వేస్తున్నావు?
ఆగు బాయ్, మీరెవరు?
అసలు మీరెవరు బాయ్?
చేయలు ఎందుకు వేస్తున్నావు?
మీరెవరు బాయ్? మీరెందుకు వేస్తున్నారు?
నువ్వు చేయలు ఎందుకు వేస్తున్నావు? ఒక్క నిమిషం ఆగు.
మీరెందుకు వేస్తున్నారు?
ఎందుకు వేస్తున్నావు?
మీరెందుకు వేస్తున్నారు?
తప్పు.
బాయ్ ఇగో బాయ్ బాయ్
మాడు దుంకిండి మీరు ఊరుకోరా?
మళ్ళీ మా మళ్ళీ మా ఇంట్లో దుంకినప్పుడు మేము ఒక్కాలా?
ఎందుకు దుంకుతారు? కాదురా బాయ్, మాడు మావాడు వచ్చినప్పుడు నువ్వు ఎందుకు చేసినావు అట్లా మళ్ళా?
అరే అవు భయ్, అరే నా తమ్ముడు ఉండేరా భయ్, అందుకే చేసాను.
ఏ వీడియో కిందకి నువ్వు వీడియో కిందకి
ఎందుకు ఎందుకు
అరే వీడియో కిందికి చేయరా.
వీడియో కిందకి వీడియో కిందకి మీ పని పాట లేదా?
వీడియో కిందకి చేయాలా? మీరెవరు చెప్పండి, మీరు ఎవరు చెప్పనీకి లేదు మాకు పని పాట.
ప్రతిసారి వీడియోలో
నువ్వు ఎవరు రా భయ్ చెప్పనీకి? మాకు
ఎందుకు దుంకిరు మళ్ళా?
మళ్ళీ ఎందుకు దుంకిన మళ్ళా?
నువ్వెవరు? అవు తప్పు అయిపోయింది
ఇంట్లోకి ఎందుకు వస్తారు?
అవునా?
చెప్తున్నా కదా, తప్పు అయిందని
ఎట్లయితే తప్పు
అరే అన్న నాకు తెలియదా అన్న, నాకు
చెప్తున్నా కదా.
అప్పటికి
తెలియదు, నాకు
నువ్వు
తెలియదైతే నీకు తెలియదా?
తెలియదు, తెలియదా అన్న? ఒక్కసారి
నేను ఇచ్చింది కదా అదే అది.
అందరి ఇంట్లో దుంకుతారు అట్లా?
వస్తా ఇప్పుడేమో.
అరే భయా ఇంకో నేను చెప్తున్నా
అరే ఎట్లెందుకు దుంకుతావా నువ్వు?
మీ ఇంట్లో దుంకుతా నూకుతావా?
కదా, మా ఉంది తప్ప ఊకోలే.
మావాడు దుంకిండు ఎట్లా చేసిర్రు మళ్ళా మీరు?
నాకు నాకు అర్థమైంది. నేను అదే పది సార్లు చెప్పినా నీకు, దుంకకు వాళ్ళకి సెట్ కాదంటే నా మాట వినకుండా దుంకావు. నేను చెప్తున్నా కదా.
అరే ఒక్క పండుకి ఇంత పెద్ద పంచాయతీ చేస్తారేంది భయ్ మీరు?
ఇంకో అరే ఇంకో వాళ్ళ దోస్తులు ఒకసారి నేను చెప్తా, వాళ్ళ దోస్తులు మా ఇంట్లో దుంకుతాయి, అది తెలియకుండా ఎవరు అనుకొని మా తమ్ముడు గారు కొట్టాడు, అది పెద్దగా అయింది.
పండు కాదు భయ్, ఇంట్లో ఎందుకు దుంకినావు?
అప్పటికెళ్ళి నేను వస్తున్నామా మాట్లాడుతున్నామా లేదు కదా.
లేదు,
ఇప్పుడు నేను నీకు అదే చెప్పిన, దిగకు దిగకు అని చెప్పిన.
అరే నాకు ఈ పంచాయతీ ఏంటంటే నాకు ఏమన్నా తెలుసా?
అరే మా అరే నేను ఎంత ఎట్లా చిలక చెప్పినా చెప్పినా లేదా?
అందుకే చెప్పింది కదమ్మా దిగకని.
నువ్వు ఇంట్లో ఎట్లా ఎట్లా దుంకుతావు? నువ్వు ఇంట్లో ఎందుకు దుంకినావు?
ఇంట్లో చెప్పు
అరే నా
చెప్తే వింటలేవు నువ్వు.
తప్పైందా అన్న, కావాల్సి దుంకలేను, ఒక పండు పడ్డదని దుంకినా.
ఇప్పుడు నేను దుంకితే నూకుతావా?
అరే
అరే మాకు తెలియదా
ఊకురా మీరు?
భయ ఇంకో నేను చెప్తున్నా కదా, సారీ అంటున్నా కదా, నా మాదే తప్పు వడ్లే అంటున్నా కదా.
నా పంచాయతీ అయింది. ఒక్క పండుకి ఏమైతుంది రా భయ్?
ఏమ్రా వచ్చినట్టు ఒరుతున్నా ఒరుతున్నా ఏమ్రా ఒరుతున్నావు ఏమ్రా?
అరే ఏమైంది బ్రో? అరే
ఏమ్రా?
నేను కొంచెం చెప్పినా కదా అప్పుడే.
అరే అరే నన్ను కొడితే మీరు
అరే ఆగన్నా.
ఏమ్రా? ఏమ్రా?
ఆగు, మాట్లాడదాం.
ఏయ్! ఏం చేసినా నేను ఒక్క పండు కొడతా.
నువ్వు నువ్వు చెయ్యి, నీ హెల్త్ బాగాలేదు ఎందుకు?
అరే అది కాదురా భయ్, ఒక్క మామిడి పండుకి ఇంత లొల్లి చేస్తారా మీరు?
వద్దు వద్దు, ఆగు ఆగు పోనీ.
అరే పంచాయత్, అరే అరే చక్కగా మాట్లాడరా. ఒక్క మామిడి పండుకి ఇంత రుతావా నువ్వు?
ఆగురా.
ఏం చేస్తారా? ఏంద్రా? ఏంద్రా? అరే ఏంద్రా?
ఏమైనా మా అన్న
అరే మళ్ళీ అన్న అంటాడు. మా ఒక్క మామిడి పండు తీసుకుంటే ఏమైందిరా?
మా అన్న
మీ అన్న అయితే ఏముంది?
ఏమైంది? మీరు అన్న కొడతారా? పడతారా? హర్ష ఇంకోసం కొడతారా?
చేస్తారా?
ఏంద్రా? ఏంద్రా? చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా? చక్కగా మాట్లాడితే
ఏం చేస్తావు?
ఏం చేస్తావురా?
తీస్తున్నారా అది?
అరే మాట్లాడదాం, ఆగురా.
నువ్వేం చేస్తావు చెప్పు, చెప్పు.
ఆగు.
నిమిషం ఆగు, ఆగు, ఇంకో నిమిషం మాట్లాడదాం.
బాయ్ బాయ్ మాట్లాడదాం, బాయ్ మాట్లాడదాం.
మాట్లాడమా
మాట్లాడు. ఈ దొంగతనం అరే ఏం దొంగతనం చేసిండ్రా?
అయ్యో అరే
నీ ఆస్తి దొంగతనం చేసిండ్రా? ఏం చేసినా? అరే వాడు ఎట్లా మాట్లాడుతుండు చూడు హర్ష.
తప్పు మనదే అన్న, తప్పు మనదే అన్న.
బాయ్ నీ హెల్త్ బాగాలే, ఆగు. మాట్లాడు, అర్థమై మాట్లాడు, అర్థమై మాట్లాడు.
నేను మాట్లాడతా. బండి తీసుకో, బండి పంపించే, ఫస్ట్ పంపించే, పంపించే బ్రో. సారీ
అరే
బ్రో, ప్లీజ్ అర్థం చేసుకో.
అరే నీ గల్లీకి వచ్చినా రూపాయలు చేస్తున్నావా? చేస్తా, బరాబర్ చేస్తా. ఎందుకు వస్తావు?
మనం వాళ్ళ ఇంట్లో దిగినాం తప్పది.
అవు బాయ్, ఏం తప్పు? ఒక్క మామిడి పండు తీసుకుంటే తప్ప?
మీ పొలంలో పడితే మీరు ఊపుతారా?
అరే
అరే కాదురా, వాళ్ళ ఇంట్లో దుంకినాం. ఇంకో బాయ్, ఇంకో సారీ బాయ్, ఇంకో మీ ఇంట్లో దుంకినాం, మాకు తప్పు ఉంది. అరే
ఓ అర్థం చేసుకోని వెళ్ళిపోను కదా.
కట్ట బండి బండి
పది దానికి
పెద్ద మాట్లాడుతున్నావు.
కరెక్ట్ కాదు.
అరే చూడు బాయ్, మరి ఒక్క పండుగ అంత అనువలుడా?
మా ఇంటి పక్కన ఉండేటోళ్ళు ఇంకో వాళ్ళ ఇంట్లో దుంకినాం, అది కరెక్ట్ కాదు. నేను చెప్పినా అది వద్దు, దుంకుడు వద్దు.
తప్పు మనదే భయ్, వదిలేసే.
అరే బాయ్ ఒక్క పండుగ హర్ష బాబాయ్ ఏమో మంచిగా ఉండదు, పంపించేసేయ్.
నాకు అర్థమైంది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
కట్టప్ప కట్టప్ప ఇంకో నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఆగు భయ్, భయ్.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
ఏం చేస్తారా?
ఏం చేస్తావు?
అరే అరే అటు అటు.
ఏం చేస్తారా?
అరే ఆగు భయ్, మాట్లాడదాం ఆగు. వాడు నువ్వు ప్రతిదానికి ఎందుకు కొట్లాడుతావు?
రూబాబ్ చేస్తున్నాడు.
ఆగు.
ఎవడు కొట్లాడుతున్నాడు? గల్లీకి వచ్చినాడు, ఎక్కువ కొడుతున్నాడు.
ఆగు.
ఏం లొల్లి రా భయ్.
నడు, నడు, నడు. ప్రతిదాన్ని కొట్లాడుతుంటావు అప్పుడు తప్పు మనమే చెప్తున్నా.
తప్పు
ఏమైంది ఒకసారి? ఏమైంది?
అరే సక్కా మాట్లాడు.
ఏమైతుంది?
ఏమైతుంది?
ఏ బండి.
ఏమైతుందిరా? ఏమైతుంది? ఏమైతుందిరా? వచ్చి గల్లీకి వచ్చినానా? గల్లీకి వచ్చినానా?